నేను పంతొమ్మిది వందల తొంభై పదవ తరగతి బ్యాచ్ మోడల్ బేసిక్ పాఠశాలలో చదువుకోవడం జరిగింది.
ఇలాంటి గురువుల మధ్య మనలాంటి మనమందరం కూడా ఏకతాటిపైకి వచ్చి చేసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది సార్.
దాదాపుగా మూడున్నర దశాబ్దాల తర్వాత మేమందరం దాదాపుగా నూట యాభై మంది ఫ్రెండ్స్ము ఈరోజు ఈ పాఠశాలలో మా బడిలో కలుసుకోవడం జరిగింది.
మీరు నేర్పినటువంటి మీ విద్యా బుద్ధులు మేము ఎప్పటికీ కూడా మర్చిపోలేదు. మా యొక్క విద్యాభివృద్ధికి పెంపొందించుకున్నాము, అలవాటు చేసుకున్నాము, అలవర్చుకున్నాము. అదేవిధంగా మీరు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని తెలుగు నుంచి సాహితీ వరకు ప్రతి విషయాన్ని కూడా మేము ఎప్పటికప్పుడు మా విద్యాభివృద్ధికి మేము నెమరు వేసుకుంటూ, మేము పెంపొందించుకుంటూ, అదేవిధంగా మేము ఇతరులకు కూడా నేను సార్ ప్రస్తుతం నేను నా నా పేరు పరమేశ్వర్, బి సెక్షన్లో చదువుతున్నాను.
చాలా ఆనందం. ఈ పా ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి, ఎక్కడెక్కడి నుంచో, లండన్ నుంచి, అమెరికా నుంచి, దాదాపుగా అరబ్ కంట్రీస్ నుంచి, అనేక దేశాల నుంచి, మన దేశంలో అనేక ప్రాంతాల నుంచి కూడా మిత్రులందరూ రావడం, దాదాపుగా అందరం కలుసుకోవడం, వారి యోగక్షేమాలు తెలుసుకోవడం, దాదాపుగా ముప్పై నాలుగు సంవత్సరాల క్రితము ఒకరినొకరు చూసుకొని ఈరోజు వారిని గుర్తుపడతామా లేదా అని ఒక పరీక్షను ఎదుర్కొంటూ వారిని గుర్తుపడుతూ ఆత్మీయంగా ఆనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఆనందాలను పంచుకుంటూ గడుపుతున్న సందర్భం.
మరి ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం నేను స్కాలర్షిప్ మ్యాథమెటిక్స్గా పనిచేస్తున్నాను. మరి ఇదంతా కూడా మీ ఆశీర్వాదం వల్లనే మేము పనిచేస్తున్నాం సార్. మేము చదువుకున్నటువంటి చదువు ఇప్పటికీ కూడా చదువుకున్నాము, చదువు పంచుతున్నాం సార్. ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రతి రోజు ప్రతి పీరియడ్లో కూడా మేము చేస్తున్నటువంటి మా వృత్తిలో మరి మీరు చెప్పినటువంటి విషయాలను అన్నింటిలో మేము నెమరు వేసుకుంటూ, మీరు చెప్పినటువంటి టెక్నిక్స్ మేము ఫాలో అవుతూ, మరి మేము ప్రస్తుతం ఉన్నటువంటి మా విద్యార్థులకు కూడా మేము బోధించుకుంటూ ఎప్పటికప్పుడు మీ యొక్క విద్యా విషయాలను మేము గుర్తు చేసుకుంటున్నాం సార్.
ముఖ్యంగా మమ్మల్ని ఇంతగా తీర్చిదిద్దిన మా గురువులందరినీ కూడా దాదాపుగా పదిహేను మంది గురువులను ఈ వేదికపై తీసుకురావడం, వారిని సన్మానించడం, వారి యొక్క అడుగుజాడలో మేము నడుస్తున్నామనేటువంటి ఒక ఆనందాన్ని, ప్రయోజకులమైనటువంటి విషయాన్ని వారికి తెలియజేయడాన్ని చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఈరోజు ఇలాంటి చాలామంది మా మిత్రులకు ఆర్థికంగా సహాయం చేయడం, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము.
అదేవిధంగా మేము నేర్చుకున్నటువంటి విద్యాబుద్ధులు మా గురువులను మేము సన్మానించుకుంటాం, మా గురువులను మేము గౌరవిస్తాం, మా కుటుంబాన్ని పోషించుకుంటాం, మా తల్లిదండ్రులను గౌరవించుకుంటాం, సమాజానికి పా పాటుపడడానికి మేము ఉపయోగపడతాం, మా దేశాన్ని కూడా మేము గౌరవించుకుంటాం.
పాఠశాలలో కూడా మా వంతుగా మా బ్యాచ్ తరఫున పాఠశాలలో కూడా ఫర్నిచర్ డొనేట్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలతో చాలా సగర్వంగా, చాలా ఆనందంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకోవడం మాకందరికీ సంతోషాన్ని ఇచ్చింది.
దేశాభివృద్ధి కూడా బాగా మాలాంటి విద్యార్థులు మీరు చెప్పినటువంటి.
నేర్చుకున్నందుకే ఇప్పుడు మేమందరం వివిధ స్థాయిలలో వివిధ హోదాల్లో స్థిరపడ్డాం సార్. మీరు ఆ రోజు చూపించినటువంటి మా పైన, మీరు ఆ రోజు కో క్లాస్లో చెప్పేటప్పుడు కొద్దిగా కోపం చెప్పిండొచ్చు, కానీ ఆ కోపం ఎందుకనేది రేపు భవిష్యత్తులో ఫలితాలు మీకు ఉంటాయని చెప్పేసి ఆ రోజు చెప్పారు సార్. దాన్ని మేము అనుభవిస్తున్నాం. దాన్ని కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మిత్ర మిత్రులందరూ కూడా ఒకసారి ఒక చిన్న అంటే సార్ సెషన్స్ ఈ సన్మాన కార్యక్రమం అయిన తర్వాత మిత్రుడు చంద్రమోహన్ చెప్పిన విధంగా మనం అందరం కలిసి కూర్చొని ఈ బ్యాచ్కు సంబంధించింది ఏదో ఒకటి, అంటే స్కూల్కు సంబంధించింది ఏదో ఒక సంక్షేమ నిధి ఏదో ఒక కమిటీ అనేది ఏర్పాటు చేసుకోనికే మనం అందరం అయితే మాట్లాడదాము. కాబట్టి సార్ వాళ్ళు సన్మాన కార్యక్రమం తర్వాత భోజనాల తర్వాత అందరు ఎవరు వెళ్ళకండి, దయచేసి నా హంబుల్ రిక్వెస్ట్. సో ఒకసారి అందరం కలిసి కూర్చొని మాట్లాడి ఏదైనా నిర్ణయం తీసుకుందాం అని చెప్పేసి నా ఆశ. అది మీరు ఏకీభవిస్తే అందరూ చప్పట్లతో నాకు చెప్తున్నట్టే ఓకే అని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే మనం గురువు స్థానం అనేది చాలా గొప్పది. సో తల్లిదండ్రులు మనకు నడక నేర్పిస్తారు, నడవడికని జీవితంలో నేర్పించేదే గురువులు. అటువంటి గురువులను మనం ఈరోజు పూజించుకుంటున్నాం కాబట్టి అది మన అదృష్టము. చాలా మన గొ మనకు ఇదంతా ఈ మరుపురాని ఇదంతా జీవితాంతం గుర్తుండిపోతుంది. ఈరోజు చేసినది ఈరోజు చాలా పర్వదినం, మనకు పండుగ అనుకోండి.
దాదాపు మూడున్నర సంవత్సరాల మూడున్నర దశాబ్దాల తర్వాత ఇంతమంది స్నేహితులము ఎక్కడెక్కడో దేశ విదేశాల నుంచి వచ్చి ఈరోజు ఎక్కడెక్కడో స్థిరపడిన వాళ్ళు కూడా దాదాపుగా నూట యాభై మంది దాకా వచ్చి ఈరోజు ఆత్మీయ పలు ఆత్మీయంగా ఒకరినొకరు పలకరించుకొని గురువులను
మిత్రుడు, వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ MAHABUBNAGAR జిల్లా అధ్యక్షుడు మిస్టర్ దండు దత్తేందర్.
వేదికను అలంకరించిన సభాధ్యక్షులకు ముందుగా ఈ కార్యక్రమానికి నమస్కారం తెలుపుతున్నాను.
సన్మానించుకొని వాళ్ళతో ఆశీర్వాదం తీసుకొని ఇంతమంది సంతోషంగా గడపడం చాలా ఆనందంగా ఉంది.
అలాగే పదవ తరగతి నైన్టీన్ ఎయిటీ నైన్ బ్యాచ్లో మా విద్యార్థులందరికీ బోధన చేసినటువంటి వివిధ సబ్జెక్టుల వారీగా ఇక్కడ ఆశీస్సులైన పెద్దలకు అందరికీ.
నిజంగా ఇది కొన్ని మాటలకు అందరాదు. మూడున్నర దశాబ్దాలు మర్చిపోయిన ఒకరికొకరు గుర్తుపట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము. అయినా కూడా ఆత్మీయంగా పలకరించుకొని ఒకరినొకరిని సరదాగా గడపాలని వచ్చినాము. Thank you.